హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది భోగి రోజు మార్నింగే అనమాట. మార్నింగే మా ఓనర్ అయితే ఫోన్ చేసిందనమాట. అందుకే ఇంకా మార్నింగే లేచి కిందికి వెళ్ళి ముగ్గు వేయమని చెప్పింది ఇంకా తను. అందుకని చెప్పి నేను అసలు కిందికి వెళ్ళి ముగ్గు వేయాలి అదంతా ఏం ఫిక్స్ అవ్వలేదు ముందు రోజు. అందుకే ఇంకా నేను ఏం ముగ్గులు కూడా అవి ఏమీ చూడలేదనమాట. ఓన్లీ హ్యాపీ భోగి ఒకటి రాసి వెళ్ళు అని చెప్పింది. అందుకని చెప్పి కిందికి వచ్చి హ్యాపీ భోగి ఒకటి రాసాను. ఇంకా ముగ్గు వేయాలని ఫిక్స్ అవ్వలేదు కాబట్టి కలర్స్ అవి కూడా నేను అసలు ఏమీ కొనలేదన్నమాట. కానీ ఇంకా తన దగ్గరే ఉన్న కలర్స్ తోటి ఇలా చిన్నగా ఒక ముగ్గు వేసి హ్యాపీ భోగి అయితే రాసి పైకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను, స్నానం కూడా చేసేసాను. ఇంకా అప్పుడు ఫిక్స్ అయ్యా అనమాట నేను ఇంటి ముందు ముగ్గు వేద్దాము అని. అందుకని చెప్పి ఇంకా మా వారిని మార్కెట్కి పంపించి ముగ్గులు అయితే కలర్స్ అయితే తెప్పించాను. తెప్పించి ఇంకా నేను ఫోన్లోనే చూసుకుంటూ ఇలా చిన్న ముగ్గు అయితే వేసాను అనమాట ఇంటి ముందు. మాకు ఎక్కువ ప్లేస్ కూడా ఉండదు, ఇంటి ముందే స్టెప్స్ వచ్చాయి కాబట్టి పెద్దగా ప్లేస్ అయితే ఉండదు. అంటే మేము పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మా ఓనర్ వాళ్ళు ఉంటారు. గేట్ ముందు అయితే ఫస్ట్ చూపించాను కదా ముగ్గు, అదైతే వేసి వచ్చాను. ఇంకా నేను ఇంటి ముందు వేసుకుందాము అని చెప్పి ఇలా చిన్నగా సింపుల్గా కలర్స్ అయితే వేసి ఇలా ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను ముగ్గు వేయాలి అని ఫిక్స్ అవ్వలేదు కాబట్టి అలా కింద అయితే ఏదో సింపుల్గా వేసి వచ్చాను. కానీ ఇంకా ఇప్పుడు ఫిక్స్ అయ్యాను కాబట్టి చాలా నీట్గా అలా వేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అండి, ముగ్గులు వేయడం కానీ. అంటే ఎప్పుడూ వేయను, కాకపోతే వేయాలి అనుకుంటే మాత్రం ఇలా నీట్గా అలా వేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఇలా ముగ్గులు కానీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ కానీ ఏవైనా చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ చేసినవి కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. కానీ నేను ఇంట్లో కూడా ఎక్కడ అవి డెకరేట్గా పెట్టుకోవడం కానీ అలా ఏమీ చేయలేదు. అవన్నీ చేసి పెట్టుకొని దాచిపెట్టుకున్నాను అనమాట. అవి కూడా ఎప్పుడైనా నేను వీలుంటే చూపిస్తాను మీకు. నేను అలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ చేసుకున్నవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా గడప పైన కూడా ముగ్గు వేసి భోగి పళ్ళు అవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టేశాను. ఇంకా భోగి పళ్ళే కాదు, ఇంకా దానికి సంబంధించిన గరికపోస అవన్నీ అంటారు కదా, అవన్నీ కూడా తెప్పించాను. అలాగే గొబ్బెమ్మలు చేయడానికి కూడా ఆవు పేడ కూడా తెప్పించాను. కానీ గొబ్బెమ్మలు చేయలేదండి, ఎందుకంటే అసలు ఆ పేడ ఏంటంటే చాలా అంటే చాలా లూజ్గా ఉందన్నమాట. అసలు నాకు టచ్ కూడా చేయాలనిపించలేదు. సారీ ఏమనుకోవద్దు అలా అంటున్నానని. నేను ఎప్పుడూ టచ్ చేయలేదు అలాంటిది. కానీ అక్కడికి ట్రై చేశాను గొబ్బెమ్మ చేయడానికి. కానీ అదేంటంటే చాలా లూజ్గా ఉండడం వల్ల అసలు గొబ్బెమ్మలాగా అసలు షేప్ రావట్లేదన్నమాట అది దాన్ని చేస్తుంటే. అందుకని చెప్పేసి ఇంకా సరే అని పక్కకు పెట్టేసి ఓన్లీ భోగిపళ్ళు, ఫ్లవర్స్, అలాగే గరికపూస అలా అంటారు కదా, అవన్నీ వేసేసి ఇలా ముగ్గు అయితే ఆఖరికి కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకా దేవుడి పటాలు కూడా అన్నీ తీసి నీట్గా వాష్ చేసేసుకొని ఇంకా బొట్లు అవి పెట్టేసి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఈలోగా పిల్లలు కూడా నిద్ర లేచారనమాట. వాళ్ళను కూడా బ్రష్ అది వేయించేసి స్నానం కూడా చేయించేసి మా వారైతే పిల్లల్ని అయితే రెడీ చేసేసారు. ఆ తర్వాత నేను ఇంక ఇక్కడ ప్రసాదం చేయడానికైతే ఇలాచీ అది పొడి చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ బాంబినో కూడా ఉడికించేస్తూ ఉన్నాను అనమాట ఆల్రెడీ. ఆ రోజు అయితే ఇంకా పాలు పొంగిచ్చి పరమాన్నం అంటే బియ్యము పెసరపప్పు అది వేసి పొంగల్లాగా చేసుకోవడము అందరూ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో ఆ స్వీట్ అయితే తినడం చాలా తక్కువ అనమాట. అందుకని చెప్పేసి బాంబినో పాయసమే చేశాను అనమాట ఆ రోజు. ఇంకా ప్రసాదం కూడా చేసి పక్కకు పెట్టేశాను. ఇంకా కుక్కర్లో అయితే టమాటాలు పెట్టాను అనమాట, టమాటా చారు చేయడం కోసము ఆ రోజు. ఆ రోజు భోగి రోజు మిక్స్డ్ కర్రీ అంటే అన్ని కూరగాయలు వేసి కలగూరలాగా చేస్తారు. కానీ అది కూడా తినరండి మా వారైతే. ఇంకా ఆ కర్రీ కూడా చేసి పక్కకు పెట్టేయడం ఎందుకు అనేసి మనకు నచ్చిన కూరగాయలు వండుకొని తినేస్తే అయిపోతుందనేసి ఇంకా కుక్కర్లో టమాటాలు పెట్టేసి టమాటా చారుకి రెడీ చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా ఆలూ ఫ్రై కూడా చేశాను అనమాట ఆ రోజు. ఇంకా అవి ఒక సైడ్ అయితే అవుతూ ఉన్నాయి వంటలు. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది కదా, చూపించాను మీకు. ఇంకా ఇక్కడ దేవుడి పటాలు అవి క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా రెడీ చేసి పెడుతున్నాను అనమాట దీపం ముట్టించుకోవడానికి. ఇక్కడ పూలు అది అన్నీ పెట్టేసి దేవుడి పటాలు అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా దీపం అయితే ముట్టించేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ దీపం ముట్టించినప్పుడల్లా నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. ఇది చాలా హైట్లో ఉంటుంది, నాకు అస్సలు అందదు. ఇంకా చైరు వేసుకొని ముట్టించాల్సి వస్తుంది అనమాట ఎప్పుడు చేసినా. ఇంక ఇక్కడ దీప కుందులలో ఆయిల్ కూడా వేసి ఫ్రూట్స్ తెచ్చిన ఫ్రూట్స్ అవి పెట్టేసి ఇంకా దీపం అయితే ముట్టించుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇంతకీ మర్చిపోయాను, మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. ఇది యాక్చువల్గా ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కొంచెం లేట్ అయిపోయింది. అయినా సరే మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పండగని? అందరూ ఊర్లలోకి వెళ్ళారా? చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. కానీ ఈ ఫెస్టివల్ అయితే మన తెలంగాణలో కంటే ఆంధ్రాలో చాలా పెద్ద ఫెస్టివల్ కదా ఇది. అక్కడ చాలా అంటే చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. కోడి పందాలు కానీ, ముగ్గుల పోటీలు కానీ, అలాగే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ. మన దగ్గర చాలా తక్కువ తెలంగాణలో ఈ ఫెస్టివల్. చాలా సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ కొంతమంది చేసుకునే వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మేమైతే ఇలా చాలా సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటాము సంక్రాంతి అయితే ఎప్పుడు. కాకపోతే పిండి వంటలు అవైతే చేసుకుంటాము. కానీ నేనైతే ఈసారి ఏవి చేయలేదు పిండి వంటలు కూడా. ఆంధ్రాలో అయితే చాలా బాగా పిండి వంటలు చేసుకుంటారు. తెలంగాణలో కూడా పిండి వంటలు చాలా చేసుకుంటారు. కానీ నాకు వీలవ్వలేదు కాబట్టి నేనైతే అలాంటివి అయితే ఏమీ చేయలేదు ఈసారి పిండి వంటలు కూడా. ఇంకా చేసిన నైవేద్యం కూడా దేవుని దగ్గర పెట్టేసి ఇంకా పిల్లలతో కూడా పిల్లలకు బొట్టు పెట్టి ఇంకా దేవుని దగ్గర అయితే మొక్కించేసాను. ఆ తర్వాత ఇంకా ప్రసాదం అయితే తింటూ ఉన్నాము. ఇక్కడ అమ్మవారికి, పిల్లలకి, ఇంకా నాకు కూడా పెట్టుకొని తింటూ ఉన్నాము. అలాగే టిఫిన్ ఎలాగో చేయలేదు కదా, ఇంకా ఇదే కొంచెం కొంచెం తిని టిఫిన్ లాగా తినేసాము. ఈలోగా ఇంకా కుక్కర్లో పెట్టిన టమాటా కూడా ఉడికిపోయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, బాంబినోలో మిల్క్ మేడ్ వేస్తే చాలా బాగుంటుందని, కానీ ఈరోజు వేయలేదన్నమాట. అయిపోయింది మిల్క్ మేడ్ నా దగ్గర, అందుకని చెప్పి ఇంకా అదేం వేయలేదు. అయినా కూడా చాలా బాగా వచ్చింది. నెయ్యి చాలా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా ఇక్కడ నేను కూడా తినేస్తూ ఉన్నాను. ఇంకా ప్రసాదం అయితే తిన్న తర్వాత ఇంక ఇక్కడ bhogipallu పోయడానికి అంతా రెడీ చేసుకుంటున్నాను. చామంతి, అలాగే బంతి పువ్వులు, ఇంకా bhogipallu, అలాగే కొన్ని కాయిన్స్ అవి వేసి bhogipallu పోస్తారనమాట. నేనైతే అలా పోస్తున్నాను. ఎలా పోస్తారనేది అయితే నాకు క్లియర్గా అయితే నాకు ఏమీ తెలీదు. నేను ఎందులో యూట్యూబ్లో కూడా ఎక్కడ వీడియోస్ కూడా ఏమీ చూడలేదు. లాస్ట్ ఇయర్ ఇలాగే పోసాము మా చెల్లి నేను పిల్లలకైతే, అందుకని చెప్పి ఇంకా ఈసారి కూడా అలాగే సేమ్ బంతిపూలు, చామంతి పూలు అవి తీసుకొచ్చేసి bhogipallu కూడా తీసుకొచ్చి ఇలా మొత్తం అన్ని రెక్కలు అవి అన్నీ విప్పి ఇలా బౌల్లో అయితే పోసి పెట్టుకుంటున్నాను. ఇంకా అలాగే bhogipallu అన్నీ అందులో వేసాను. రేగుపళ్ళు అంటారు కదా, అవన్నీ వేసి ఇంకా కాయిన్స్ కూడా అందులోనే వేసేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. నివాళీలు, అలాగే ఫ్లవర్స్, bhogipallu, ఇంకా కొత్త బట్టలు పిల్లలకి ఈ విధంగా అంతా రెడీ చేసుకొని ఇంకా పిల్లల్ని అయితే కూర్చోబెట్టాను. యాక్చువల్గా bhogipallu పోసేటప్పుడు ముగ్గురు కానీ ఐదుగురు కానీ అంతకంటే ఎక్కువ కానీ పోయాలన్నమాట. కానీ ఇక్కడ నాకు ఎవ్వరూ తెలియదండి ఈ ఏరియాలో. తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా ఊర్లలోకి వెళ్ళిపోయారనమాట పండగ కోసము. అందుకని చెప్పి ఇంకా నేను మా వారు ఇద్దరమే పోసామన్నమాట bhogipallu. ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే కూర్చోబెట్టి బొట్టు పెట్టి మా వారైతే బట్టలు పెడుతూ ఉన్నారు ఫస్ట్. ఇంక ఇక్కడ మా చిన్నోడు అల్లరి చూసారా, ఒక్క దగ్గర కూర్చోమంటే కూర్చోడు, నిల్చోమంటే నిల్చోడు, అసలు చాలా విసిగిస్తాడండి. నేను ఇంకా వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఎంత కట్ చేస్తూ కట్ చేస్తూ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. వాడి కొంట చేష్టలు అన్నీ తీసేస్తూ ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది. అసలు చాలా అల్లరి చేస్తాడండి. ఇంకా డ్రెస్సులు అయితే చూసారు కదా, ఇలా సింపుల్గా టీ షర్ట్స్, జీన్స్ అయితే వేసాను అనమాట. ఇవి పండగ కోసమే సపరేట్గా తీసుకున్న బట్టలు అయితే కాదు, ఎందుకంటే నాకు ముందు రోజు వరకు bhogipallu పోయాలని అసలు ఆలోచనే రాలేదు, గుర్తే లేదనమాట, మర్చిపోయాను నేను. అందుకే ఇంకా బట్టలు అలా అయితే ఏం తీసుకోలేదు. ఇంట్లో కొత్తవి టీ షర్ట్స్ ఉన్నాయి, డైలీ యూస్ కోసం అని తీసుకుంటూ ఉంటాను నేను అప్పుడప్పుడు పిల్లలకి. అలా టీ షర్ట్స్ అయితే ఉన్నాయి కొత్తవి. ఇంకా జీన్స్లు కూడా అప్పుడెప్పుడో తీసుకున్నవి ఉంటే ఇంకా వాటితో అయితే అడ్జస్ట్ చేశాను అనమాట. సపరేట్గా బట్టలు తీసుకోవాలనే ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే ఈసారి సిటీలోనే ఉన్నాం కదా, ఎందుకో పండగ ఫీలింగ్ అనేది అనిపించలేదు నాకు. ఎప్పుడైనా ఊరికి వెళ్తాము, అక్కడ ఊర్లలో పండగలాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ పండగలాగా అనిపించలేదు కదా. అందుకే ఇంకా డ్రెస్సులు తీసుకోవాలి, bhogipallu పోయాలి, ఇదంతా ఆలోచనే రాలేదు నాకు. ఇంక ముందు రోజు నైట్ గుర్తొచ్చింది నాకు. అందుకని చెప్పి అప్పటికప్పుడు మా వారితోటి అది రేగుపళ్ళు, పువ్వులు, అవి పండ్లు అన్నీ తెప్పించాను అనమాట. ఇంకా ఇలా ఇంట్లో ఉన్న డ్రెస్సులతోటే అడ్జస్ట్ చేస్తూ ఈ విధంగా bhogipallu అయితే పోస్తూ ఉన్నాము. ఇంకా ముగ్గురు పోయాలి కాబట్టి నేను 2 టైమ్స్ పోసాను అనమాట bhogipallu. ఇంకా మా వారు ఏంటంటే ఒకసారి పోసారు. వేరే ఇంకా ఎవరైనా ఉంటే పిలిచి పోయించేదాన్ని, కానీ ఎవ్వరు లేరు, అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయారు. అందుకని చెప్పి నేనే ఇంకా 2 టైమ్స్ పోసాను, మా వారు ఒకసారి పోసారనమాట. ఇంకా bhogipallu పోయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత వంట దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఆలూ ఫ్రై, టమాటా చారు, అలాగే వేడివేడిగా అన్నం అయితే వండేసాను అనమాట. ఇలా నచ్చిన వాటితో తినేస్తే అయిపోతుంది అనేసి కలగూర అవన్నీ ఏమీ వండలేదు ఈరోజు. ఇంకా మేము వేడివేడిగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము తినడము. ఆ తర్వాత పిల్లలిద్దరూ కైట్స్ ఎగరేద్దామనేసి పైకి వెళ్దామనేసి కైట్స్ పట్టుకున్నారు. నేను ఇంకా పైకి వెళ్ళను అని చెప్పేసి కిందనే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంట్లో నాకు కొంచెం పని ఉంది, ఇంకా మా వారే అందుకే పిల్లల్ని తీసుకొని పైకి అయితే వెళ్ళారు. ఒక 10 to 15 మినిట్స్లోనే మళ్ళీ కిందికి వచ్చేసారనమాట. గాలి అస్సలు లేదంట పైన, అస్సలు కైట్స్ ఎగరట్లేవు అని చెప్పేసి కిందికి అయితే వచ్చేసారనమాట. సాయంత్రం మళ్ళీ ఎగరేద్దామనేసి. ఈలోగా పిల్లలు కిందికి వచ్చే టైంకి ఇంటి ముందుకైతే గంగిరెద్దు వాళ్ళు వచ్చారనమాట. సిటీలో ఫస్ట్ టైము సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడము. ఈ ఫస్ట్ టైమే గంగిరెద్దు వాళ్ళు ఇలా రావడం నాకు చాలా బాగా అనిపించింది. ఊర్లలో ఎన్నిసార్లు సెలబ్రేట్ చేసుకున్నాం కానీ ఇంటి ముందుకైతే ఎప్పుడు గంగిరెద్దు అయితే నేనైతే చూడలేదు రావడం. అంటే సినిమాలలో బయట ఇక్కడ అలా చూసాం కానీ ఇంటి ముందుకు ఇలా వస్తే నేను మొక్కుకోవడము అలా అయితే ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా సిటీలో, ఇలా చాలా బాగా అనిపించింది గంగిరెద్దు ఇంటికి రావడము. ఇంకా నేను కిందికైతే వచ్చానన్నమాట. ప్లేట్లో కొన్ని బియ్యము, కొన్ని డబ్బులు తీసుకొని వచ్చి అతనికి ఇచ్చానన్నమాట. తను తీసుకున్నారు. ఇంకా గంగిరెద్దు పైన బట్టలు అవి ఉన్నాయి కదా, అవన్నీ కొత్త బట్టలంట. అంటే ఇలాగే ఇంటి ముందుకు వస్తే అందరూ ఇచ్చిన వాళ్ళేనంట. ఇంకా నన్ను కూడా అడిగాడు అనమాట, చీరలు ఏమైనా ఉన్నాయమ్మా అని. కానీ నా దగ్గర కొత్త శారీస్ అయితే ఏమీ లేవు, అందుకని చెప్పి ఇంకా శారీ అయితే ఏమీ ఇవ్వలేదు. బియ్యము డబ్బులు ఇస్తే తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా డెవిల్ మూవీ బాగుంది అని చెప్పేసి మా వారు టీవీలో డెవిల్ మూవీ పెట్టారు. ఆ డెవిల్ మూవీ చూసుకుంటూ ఈవినింగ్ వరకు అలానే ఉండిపోయామన్నమాట. ఆ తర్వాత నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ కొంచెం టీ అది తాగేసి టీవీ చూస్తూనే ఉండిపోయాము. అలాగే ఇంకా నైట్ కూడా యాజ్ యూజువల్గా డిన్నర్ అయితే కంప్లీట్ చేసి పడుకుండిపోయామన్నమాట. ఈ విధంగా మా ఇంట్లో భోగి సెలబ్రేషన్స్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. I hope మీరు కూడా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలోనే నెక్స్ట్ కంటిన్యూయేషన్ సంక్రాంతి పెడదాము అనుకున్నాను. మేము సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని పెడదాము అనుకున్నాను, కానీ చాలా లెంతీ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నెక్స్ట్ రేపు వచ్చే వీడియోలో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేమి జరిగాయి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది రికమెండేషన్స్లోకి, సజెషన్స్లోకి వెళ్తుంది, నన్ను కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.